గాలి పట్టమే నా జీవితమే దారంలా తెగిపోతుందే, పిల్ల నువ్వు గుర్తొస్తుంటే గుండె ముక్కలు అవుతుంది. చూసిన ప్రతి ఒక్కరికి thanks and దానికి కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి thanks. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫుల్ సాంగ్ డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి చూడండి.
Hello guys, welcome back to our channel Sandeep vlog.
అయితే ఇలా వీడియో ఏంది అంటే అందరికీ thank you so much.
Thank you so much.
ఎందుకంటే మీరు చేసిన సపోర్ట్ వల్ల మాకు 10K subscribers అయితే దాటిర్రు.
10K.
Thank you so much.
Thank you, thank you, thank you so much.
మేము చేస్తున్న వీడియోకి ప్రతి ఒక్క కామెంట్, లైక్స్, మీరు ఇచ్చిన సపోర్టు చాలా thank you అందరికీ. మీ సపోర్ట్ వల్ల మేము ఇక అంటే ఒక స్టెప్ అయితే ఎక్కినాము. ఇంకా ముందు ముందు మంచిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. మమ్మీ నీకు ఎట్లా అనిపిస్తుంది?
Thank you, thank you so much అందరికీ, మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. ఇంకా ముందు చాలా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. ఓకే,
హలో గైస్, ఇప్పుడు మేము కేక్ తీసుకొచ్చినామని చెప్పి మా అన్న మా వదిన తెలియదు, మేము పిలిచి సర్ప్రైజ్ చేద్దాం.
వాళ్ళ సపోర్ట్ కూడా చాలా ఉంది మాకు.
చాలా ఉంది కాబట్టి ఇప్పుడు అంటే వాళ్ళు ఏందే ఇప్పుడు మేము ఈడి దాకా రాకపోతుండే,
మేము రాకపోతుంటే
ఇది ఎందుకంటే క్రెడిట్ మొత్తం వాళ్ళకే పోతుంది. కటింగ్ అయితే
క్రెడిట్స్ వాళ్ళకి, కేక్ మాకు. క్రెడిట్స్ వాళ్ళకి, కేక్ మాకు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇప్పుడు మేమైతే వాళ్ళని పిలిచి వాళ్ళతో కేక్ కటింగ్ చేపించి కొన్ని మాటలు అయితే మాట్లాడదాం. సరే
సెలబ్రేషన్. ఇప్పుడైతే అన్న వదినైతే పిలుద్దాం కేక్ కటింగ్ కోసం. పెద్దన్న, వదినా, sorry sir, sorry sir.
ఇటు రండి, మీకు ఒకటి చూపెట్టాలి.
Video సర్ప్రైజ్ ఒకటి మీ ఇద్దరికి.
ఇటు
టడా సర్ప్రైజ్.
కాదు, అది ఓపెన్ చేసి
లేదు 10K subscribers అయినందుకు అంతే కదా.
Congratulations mummy,
అయితే నేనే తెద్దాం అనుకున్నా రేపు, నేనే తెద్దాం అనుకున్నా.
congratulations Sandeep.
Thanks.
ట్రా పండు, ఈ టీషర్ట్ నాకు ఇన్స్టాగ్రామ్ ఈవెంట్ పోయినందుకు వచ్చింది, ఇన్స్టాగ్రామ్ ఈవెంట్ పోయినందుకు వచ్చింది.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలే.
అయితే నా సైజ్ దొరకదన్నారు, సరే పోయి అయిపోయింది. ఈ సందీపానికి 1 ఛానల్ సబ్స్క్రైబర్స్ 10K అయ్యారని కేక్ మంచిది తెచ్చిండు, లేకపోతే తుపాస్ కేక్ తెచ్చేటోడు, లేకపోతే తుపాస్ కేక్ తెచ్చేటోడు.
వదిన తేరా మంచిగా ఎప్పుడు మమ్మీ ఏ
తెస్తా తెస్తా.
మమ్మీ తెస్తాడా? మమ్మీ మమ్మీ
ఏ తీసుకురా సార్, ఏ తీసుకురా సార్.
అప్పటిదప్పుడే మమ్మీ ప్లేట్ మార్చింది.
మమ్మీ ప్లేట్లో మా అమ్మే తింటుంది, మా అమ్మ ఎందుకు మారుస్తా ప్లేటు?
నా ప్లేట్లో లేదా?
తినలేదా? మళ్ళీ ఏమనుకుంటున్నావు, తిండిపోదా మమ్మీ ఏమైనా? మళ్ళీ ఏమనుకుంటున్నావు, తిండిపోదా మమ్మీ ఏమైనా?
Thank you all 10K subscribers.
Thank you, thank you so much, thank you, love you.
కరిగిపోయా.
Thank you, thank you so much మీ అందరికీ.
Thank you, thank you so much.
అసలు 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 నెవర్ ఎక్స్పెక్టెడ్. అంటే నేను ప్రామిస్ చెప్తున్నా, నేను ఒక 1000 సబ్స్క్రైబర్స్, 1000 సబ్స్క్రైబర్లు తెచ్చుకోనికి సంవత్సరంన్నర వెయిట్ చేసిన నేను స్టార్టింగ్ డేస్లో. సంవత్సరంన్నర వెయిట్ చేసిన నేను స్టార్టింగ్ డేస్లో, 2016 టైంలో. Thank you so much మా వానికి 10K subscribers చేసినందుకు. కంగ్రాచులేషన్స్ తమ్ముడు, వెరీ గుడ్.
ఓకే తమ్ముడు.
ఇట్లనే వీడియోలు చేస్తుండు, ఎంటర్టైన్మెంట్ చేస్తుండు. కానీ ఒకటే గుర్తుపెట్టుకో, వాళ్ళు లేనిది మనం లేం, వాళ్ళు లేనిది మనం లేం. నీకు వాళ్ళు ఎప్పుడైనా బ్యాడ్ కామెంట్ పెట్టినా కూడా ఏదో ఒక రోజు మంచి కామెంట్ పెడతారు, వాళ్ళే పెడతారు. మళ్ళీ కామెంట్ అది డిలీట్ చేసేయాలి. అది ఆప్షన్ అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. ఒక సెకండ్ ఇట్లా ఒక క్లిక్ నొక్కితే డిలీట్ అయిపోతుంది. వాడు ఎంత పెద్ద కామెంట్ పెట్టినా కూడా ఒక నీ చేతిలో ఉంటుంది. సో వాళ్ళు ఏం పెట్టినా కూడా యాక్సెప్ట్ చేయడం నేర్చుకో. అప్పుడే ఇది ఇప్పుడు 10Kనే, ఇంకా నీ ముందు ముందు చాలా చూడాల్సి వస్తుంది. ఓకే, అంటే ఎంత ఎంత ఏ కామెంట్ గలీజు పెట్టినా కూడా నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేయాలి. ఒక సెకండ్లో డిలీట్ అయిపోతుంది. అది ఒక్కటే యాడ్ చేస్తే మంచి సెట్ అయిపోతుంది. And finally thank you so much. మొత్తం వదిన అంతా, మొత్తం వదిన అంతా.
Thank you so much.
ఇంకో
Congratulations.
Thanks.
Congratulations mummy.
And అసలు Sandeep vlogs అనే ఛానల్కి వదిన ఎంత బూస్ట్ అయిందో అంతకి డబల్ త్రిబల్ మమ్మీ బూస్ట్ అయింది. బూస్ట్ కాదు హార్లిక్స్ బోర్విటా అన్నీ అయింది. బూస్ట్ కాదు హార్లిక్స్ బోర్విటా అన్నీ అయింది. అసలు ఎట్లా చేస్తుందంటే అసలు నాకు కూడా తెలియదు అట్లా చేస్తుందని. అసలు నేను షాక్ అయిపోయినా. నేను ఈరోజు వీడియో అయితే చచ్చిపోయినా అసలు నవ్వి నవ్వి. అది దయ్యం నార్మల్గా అసలు అది అంత హెవీ టాలెంటెడ్ ఉంది. అయితే మా మమ్మీ డిగ్రీ అయిపోయింది మమ్మీ,
ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి రేపు నుంచి.
రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి. మమ్మీకి ఆల్ the best చెప్పండి, డిగ్రీ మంచి పాస్ కావాలని. ఒకవేళ మమ్మీ డిగ్రీ ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయితే thank you so much, thank you so much.
Gift అనేది ఉంటుంది.
మాటిస్తున్న భైరవ,
భైరవ.
ఇయర్ ఇటు ఇయర్ ఇటు.
ఇంతకంటే ఇంతకంటే.
అమ్మా నా
మాటిస్తున్నా భైరవ, కొంచెం దీనికంటే పెద్ద కేక్ తెస్తా అని.
ఓకే ఓకే
కానీ మరి ఇంకేం చేయాలరా?
సరే,
నేను మమ్మీకి మంచి గిఫ్ట్ ఇస్తా.
నువ్వు అన్నం పెట్టండి.
మమ్మీకి మంచి గిఫ్ట్ ఇస్తా.
మరి ఈ రా, నన్ను ఎందుకు రా నా మీద నుంచి చేస్తున్నా, నన్ను ఎందుకు రా నా మీద నుంచి చేస్తున్నా.
ఓకే
కొయ్యి మమ్మీ,
పట్టుకోరి.
కోయిరే, పట్టుకోరు మీరే, మీరే మీతోటే స్టార్ట్ అయ్యింది, మీరే కోయిర్రి, పట్టుకో.
పట్టుకురా. ఏ రా.
కొయ్యి కొయ్యి. ఫస్ట్ కత్తి పెట్టిట్లను, నువ్వు కత్తి పెట్టు.
కై కై
Very good.
Happy 10K.
Happy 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 10K subscribers.
అంతే
బా మా చెల్లె కేక్ కూడా ఖరాబ్ అవుతుంది అని చెప్పి ఆగమాగం అవుతుంది.
10,000 మందిని సంపాదించుకున్నావు, 10,000 సబ్స్క్రైబర్స్ని సంపాదించుకున్నావు.
ఇది పెడితే మొత్తానికి మొత్తం
Guys, love you, love you so much. మీ ప్రేమకి అంతు లేదు. అండ్ ఏమంటారు అసలు మీరు వేరే టాలెంట్ మీరు. విత్ ఇన్ షార్ట్ టైంలో అసలు మా వానికి 10,000 సబ్స్క్రైబర్స్ అయినారు. ఈ 10,000 సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
ఇది పెట్టి చెప్తాను తిన్నాను ఇట్లా.
Thank you so much. అసలు వేరే లెవెల్ thanks అందరికీ. నేను ఇంత మంచిగా మాట్లాడుతుంటే కేక్ నువ్వు తింటావా నేను తింటావా అని వీళ్ళు మాట్లాడుకుంటారు.
అయితే గాయస్ ఇంకొకటి సర్ప్రైజ్ ఉంది.
ఇంకేందిరా?
కూర్చోండి.
కూర్చోరి, మీరు కూర్చోరి.
గిఫ్ట్ తెచ్చింది కదా మాకు.
గిఫ్ట్ కాదు, మాటతోనైనా కడుపు నిండిపోవాలి మీకు.
అవునా?
నా మమ్మీ
ఏ ఒకసారి కొడితే ఫోటో వస్తుంది కదా.
ఏందిరా ఇది?
అంటే
సర్ప్రైజ్.
ఓ ఏంది గంత పెద్దది?
అంటే చిన్నదే, అంటే చిన్నదే.
అంటే ఎందుకు అని.
ఎందుకు దేనికి?
హెల్ప్ చేసినందుకు మేము ఇచ్చే సర్ప్రైజ్ ఇది.
చిన్న
అంటే ఇప్పుడే మేము ఒక స్టెప్ అయితే వేసినాము మీ ద్వారా.
స్టెప్ డాన్స్ రాదుగా నీకు, స్టెప్ డాన్స్ రాదుగా నీకు.
డాన్స్ కాదన్న, సక్సెస్ మెట్టు ఎక్కినాము మీ ద్వారా.
ఇంకా
ఇంకా మీ మీ
10 M 10 M
10
10 M కావాలి.
మీ ద్వారా ఇంతగానో వచ్చినాం కాబట్టి ఇంకా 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 మీ సపోర్ట్ ఉండాలి.
నా ద్వారా ఏం లేదు, ఫస్ట్ వాళ్ళకి thanks చెప్పు.
అదే ఇక నువ్వు కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు మా అన్న లేనిది మీకు పరిచయం మేము
ఈ శాల్వా తీసుకుపోయి ఫోన్ మీద కప్పు.
కాళ్ళు ఫస్ట్ నేను.
కాకపోతుండే, ఈ దాకా రాకపోతుండే అసలు చెప్పాలంటే.
అంటే ఇంకా అయ్యో వాడు చిన్నోడు, వానికి అంత తెలియదు. అండ్ మొత్తం చేసిందంతా మీరు. మీరు లేనిది నేను లేను, నేను లేనిది వీళ్ళు లేరు. అండ్ ఎప్పటికీ కృతజ్ఞతనే ఉంటా. Thank you so much everyone. వాడు తెలియక నాకు శాల్వా కప్పుతుండు. ప్రత్యక్షంగా నేనైతే, పరోక్షంగా మీరు. అందరికీ పేరు పేరున పేరు పేరున thank you so much అందరికీ. మీరు ఎప్పుడు బాగుండాలి, మీరు బాగుంటే మేము బాగుంటాం. ఎప్పుడు రెగ్యులర్గా మా వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. అండ్ ఎప్పటికీ thank you so much మీ అందరికీ.
Thank you so much అందరికీ. Sandeep vlogs ఛానల్ని 10K చేసిండ్రు ఈ రోజుతోని. Thank you so much. ఏ గిద్ది అండి,
కొత్తగా కొత్త తీసేరా ఇది.
ఏం
ఉండని
ఇట్రా ఇట్రా కూర్చో, ఇటు కూర్చో
ఏం కాదు, ఏం కాదు, కూర్చో, ఇక్కడ కూర్చో,
ఏం కాదు.
నేను మీద కూర్చుంటాను.
కూర్చో మమ్మీ.
ఇక్కడ కూర్చో, ఏం కాదు.
ఓకే,
క్రేక్ కేక్ ఫ్రిడ్జ్లో, క్రేక్ కేక్ ఫ్రిడ్జ్లో.
గైస్, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలా. మా సక్సెస్లో మీరు కూడా ఒక భాగస్యులు.
చేతు చేతే చేతు చేతే.
సక్సెస్లా చేతి ఎత్తే మనం సక్సెస్ అవుతామని చెయ్యేస్తే.
చేతి అంటే చెయ్యి అంటే వేయండి.
Thank you so much అందరికీ ఈరోజు Sandeep వ్లాగ్స్ని 10K చేసినందుకు. ఫస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళిద్దరిని ఎక్కువ అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే Sandeep ఆయన వర్క్ చేసుకుంటా కూడా వీడియోస్ చేసి, కొన్నిసార్లు శ్రవణ్కి టైం లేకపోతే ఆయననే ఎడిటింగ్ చేసుకొని, ఎడిటింగ్ రాదు అసలు కానీ నేర్చుకొని ఎడిటింగ్ చేసి
ఎడిటింగ్ మీరు సందీప్ది చూసే ప్రతి ఒక్కటి సందీపే చేస్తాడు ఎడిటింగ్.
ఆయన వర్క్ చూసుకుంటా కూడా ఎడిటింగ్ చేసి చాలా కష్టపడి చేస్తాడు. వీళ్ళ హార్డ్ వర్క్ని మీరు గుర్తించి మాకు సపోర్ట్ చేసినందుకు thank you so much మీ అందరికీ. ఇంకా ముందు కూడా ఇట్లనే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇప్పుడు ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు చాలా ఎంటర్టైన్మెంట్ ఇస్తాం. యాక్చువల్లీ మా మమ్మీ లోపల అంత టాలెంట్ ఉన్నదని మాకు కూడా తెలియదు.
అసలు తెలియదు
నిన్న ప్రాంక్ నిజంగా నేను చూసుకొని ఎంత నవ్వుకున్నానో, గట్ల భయపడ్డేంది నేను అని.
అసలు.
కానీ ఓకే, ప్రాంక్ని కూడా రియాలిటీ లెక్క చూపించింది మమ్మీ.
ఏమన్నా బ్యాక్ కెమెరా గురించి.
Well done mummy.
ఇంకొకటి, ఇప్పుడు ఇదంతా ఓకే, 10K subscribers ఇదంతా హ్యాపీ. కానీ కొంతమంది, అందరు కాదు, ఒక 10 మెంబర్స్లో ఒక్కరు ఆర్ ఇద్దరు అంతే.
వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ కూడా కాదు మళ్ళా.
అవును, కొంతమంది బ్యాడ్ కమెంట్స్ పెడుతుర్రు. మీరు ఒకసారి ఆలోచించండి.
ఏ బ్యాడ్ కామెంట్స్ అంటే మరీ అన్నీ రావు నాకు.
ఇప్పుడు ఇదో చెప్తున్నా, 100లో ఒక 2 to 3 members అట్లా
ఒకసారి బ్యాడ్ కామెంట్ పెట్టాలి అని మన మైండ్లో వచ్చినప్పుడు నేను బ్లాక్ చేస్తాను డైరెక్ట్. ఎందుకంటే ఒకసారి వచ్చినప్పుడు ఇంకోసారి కూడా వస్తుంది ఆలోచన. అది
చేస్తే డిలీట్ చేయొచ్చు, ఎంత ఒక్కసారి క్లిక్ చేస్తే పోతాయి.
ఒక సెకండ్ మా చేతిలో ఉంటుంది అసలు, మీరు పెట్టి కూడా వేస్ట్ అసలు, మా చేతిలో ఉంటుంది ఒక సెకండ్ అసలు.
కానీ
మేము కష్టపడేదే మీకు మిమ్మల్ని నవ్వించడానికి. అంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి
ఇప్పుడు think before when you're commenting, okay? And love you, love you all. అది సంగతి. అండ్ Sandeep ఇట్లానే చేస్తుండ్రా వీడియోలో. అండ్ ఇది Sandeep ఒక్కడే ఉంటే అయ్యేది కాదు, మమ్మీ కూడా. అండ్ అసలు మమ్మీ డబుల్ మసాలా అంతే ఇక.
ఛానల్కి మొత్తం
అసలు ఫన్ కానీ అది కానీ మమ్మీ మస్తు చేస్తుంది. అండ్ నా చెల్లకి ఎప్పుడు ఎప్పుడు మీరు సపోర్ట్ చేస్తుండాలి. Thank you so much.
చాలా ఫ్యాన్స్ అయిపోయారు మమ్మక్క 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 అని.
కాలేజీలో బంకులు కొట్టి చేస్తుంటే నేనే మొన్న కండోనేషన్ ఫీజు కట్టిన.
ఓ
అండ్
ఏ కాదు ఫ్రెండ్స్, అట్లేం లేదు, కాలేజ్ పోయినాకనే చేస్తుంది.
ఆ బంకు
ఏంది
ఇప్పుడే చెప్పినావు కదనే, కాలేజ్ పోకుండా చేసింది వీడియో లేదు.
కాలేజ్ పోకుండా కూడా పోయి పోయి ఇంటికి వచ్చి చేసిందే అని అర్థం.
ఆ కాలేజ్ బంక్ ఏంటిది అనుకుర్రు, ఇంట్లోనే ఉండడం.
ఆహా, పో కాలేజీకు
పోకుంటా పోకుంటా కూడా.
పోవుకుంటా, పోకుంటా కాదు అది, పోవుకుంటా.
పోకుంటా
నేను అట్నే అంటది.
చలో మీరు మంచి మంచిగా చేసుకోండిరా, మంచిగా చేసుకో మమ్మీ. అంతే. ఏమైంది?
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్యా.
అరే
ఎందుకు ఏడుస్తాను?
ఏమైంది?
ఏమైందిరా?
వెనకాల
ఓకే ఓకే, ఏడోకే ఏడో
ఊరుకో
ఓకే ఓకే,
ఊరుకో.
ఏడోకి ఏడోకు,
ఏ హెయిర్ స్టైల్ పోతుంది ఇట్రా.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, ఏడోకే ఏడో.
నువ్వు పెడితే నా కళ్ళల్లో వస్తా నేను.
అయ్యో ఈడకే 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 ఈడకే.
అండ్ ఎందుకు ఏడిచిందంటే మొన్న కష్టం చూస్తుండు గాయస్. నేను ఎక్కువ చెప్పా, నేను చెప్తే సిల్లీగా అనిపిస్తుంది మీకు, ఎన్నోసార్లు చెప్పినా.
నేను ఒక్క వీడియో చేస్తేనే నాకు అంత ఇదవుతుంది, మొత్తం ఇదైపోతుంది. అన్న సాంగ్స్, అది డైరెక్షన్, ఎడిటింగు, అది కూడా మసాజీ, ఫ్యామిలీ, అది ఇంకా రాయాలి, రైటింగు, ఇంకా అవన్నీ.
కాన్సెప్ట్ థింక్ చేయాలి.
అబ్బో చాలా పెద్ద పనే తీసుకున్నాడు ఫ్యామిలీ కోసము అన్న, పెద్ద స్టెప్పే తీసుకుండు. ఇప్పుడు అర్థమవుతుంది నాకు ఇంత కష్టపడుతుండో అని చెప్పి. Thank you so much అన్న.
నాకంటే ముందుగా పుట్టిన నా ఇంకో రూపం తానుగా.
Okay okay and
Thank you so much అన్న.
ఇంకేం చెప్పా, ఇంకేం అంటే మాట్లాడాలని లేదు నాకు, నేను Emotional అయిపోతాం మళ్ళా. Thank you, thank you so much. Love you all guys, bye. Do like, share and subscribe vlogs.
to Sandeep